మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన గణేష్ నవరాత్రి ఉత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఐదవ తేదీ శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు గణేషునికి సిద్ధి బుద్ధితో ఘనంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెనుబల్లి మండల ఆర్యవైశ్య దంపతులు, ఆర్యవైశ్య పెద్దలు, కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
మనోహరమైనటువంటి అందంతో ఈ భూమిలోకి వచ్చామని బ్రహ్మపురాణంలో సాక్షాత్ బ్రహ్మాండ మహాపురాణం నుంచి చెప్పారు. ఇప్పుడు మరి మేమెంతైనా ఆడపిల్ల వాళ్ళం కదా, మరి ఒక చోట పంపించేటప్పుడు ఆ అబ్బాయి యొక్క గుణగణాలని, వారు ఎటువంటి వారు, ఎలా చూసుకుంటారు అనేటువంటిది మేము అడగాల్సిన బాధ్యత మాకుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా మా యొక్క ఇద్దరు అమ్మాయిని ఆ యొక్క స్వామివారి దగ్గరికి పంపిస్తాం. కాబట్టి చక్కగా స్వామివారి గురించి కూడా మాకు చెప్పవలసిందిగా మగపిల్ల వాళ్ళు మేము అడుగుతున్నాం.
అలాగే మీరు అమ్మవారి గురించి చాలా చక్కగా చెప్పారు. నేను దాన్ని కాదను. అమ్మవారు అపురూపం కావచ్చు, అంతగా అందగత్తి కావచ్చు. అదేవిధంగా మీ యొక్క అమ్మవారి దగ్గర నిత్యము కూడా ఎవరు పుట్టచ్చు, నేను దానికి కాదను. కానీ మా యొక్క అబ్బాయి ఎలాంటి వాడో కూడా చెబుతున్నా. చిత్రరత్న విచిత్రాను మేము వందేహం గణనాయకం. దీనికి మీకు అర్థం తెలిసే ఉంటుంది. చిత్రరత్న విచిత్రాను మా యొక్క గణపతి అంటే మా యొక్క అబ్బాయి ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో మారగలిగేటువంటి శక్తి ఉంది.
మీరు ఏ రూపంలో కలిగితే ఆ రూపంలోకి మారుతా అన్నారు, బాగానే ఉంది. మరి ఏ రూపంలోకి కలిగితే ఆ రూపంలోకి మారితే మా యొక్క పిల్లల్ని చిన్నపిల్లవాళ్ళుగా చక్కగా చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచి పంపించాం కాబట్టి వారు ఏ రూపంలో కనిపెట్టారో మాకు తెలియదు. అసలు రూపం ఏంటో మాకు సరిగ్గా చెప్పాలి.
నేను అది కూడా చెప్తున్నా. అది ఆ వరాన్ని ఎవరిచ్చారు అంటే పరమేశ్వరుడు గణపతికి ఆ వరాన్ని ఇచ్చాడు. ఏమని? నిన్ను లోపల ఉన్నటువంటి సప్తమహాదేవి ఎవరైతే ఉన్నారో అదే మన మనసుతో ఒక వరుడిగా చూస్తే మనం ఎలా అయితే సామాన్యంగా ఉన్నామో అలాగే మా అబ్బాయి కూడా కనపడతాడు.
ఎలా కుదురుతుందండి?
అదే విధముగా నేను చెబుతా చూడండి, అదే విధముగా చిత్రరత్న విచిత్రాంగం చిత్రమాల విభూషితం.
ఆ చెప్పండి.
మీ యొక్క అమ్మవారి దగ్గర అన్ని మాలలు ఉన్నాయో లేదో కూడా తెలియదు. మా యొక్క వరుడు మాత్రం చిత్రమాల విభూషితం, అనేక రకాలైనటువంటి మాలలు ధరిస్తాడు. ఎవరు ఏ వరాలు అడిగితే వాళ్ళు ఇస్తారు. కామరూప రథం దేవం వందేహం గణనాయకం. కామరూపం అంటే మీకు తెలిసిందే, అమ్మవారి కంటే కూడా అపురూపమైనటువంటి అందం. ఎలా ఉంటుంది ఆ అందం?
పెద్ద రూపం వేసుకొని ఉంటాడు, ఏనుగు తొండాన్ని ధరించి ఉంటాడు, అందరికీ తెలిసే అనుకుంటా. అదే విధముగా చాలా పెద్ద ముఖం వేసుకొని ఉంటాడు. గణపతి కూర్చుంటే సాక్షాత్తు ఈ యొక్క ఆరు అంత మహానుభావుడు
సరే, ఆయన ముగ్గురు పుట్టారని మనం ఒప్పుకుంటున్నాం. అసలు మరి ఒక విష్ణుమూర్తి.